Hi friends, hello, welcome back to my YouTube channel NLR imitation jewellery. రోజులాగే ఈరోజు కూడా సరికొత్త అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాము. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp number group link provide చేయడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వాల్సిన నంబర్ని స్క్రీన్ పైన ప్రొవైడ్ చేయడం జరిగింది. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రీసెల్లర్స్కి కానీ most welcome. All type of imitation jewellery అవైలబుల్లో ఉంటాయండి. చాలా తక్కువ ధరల్లో మ్యానుఫ్యాక్చరింగ్ నుండి తీసుకురావటం జరిగింది. మీకు నచ్చిన ఐటెం కావాలి అనుకునేవారు ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుంది. రీసెల్లర్స్ మోస్ట్ welcome అండి. వాళ్ళు చాలా మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆన్లైన్లో డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి ఐటమ్స్ ఉంటాయి కావున వాళ్ళకి చాలా బెనిఫిట్ ఉంటుందండి. కస్టమర్స్కి కూడా మధ్యలో ఎవరు లేకపోవడం వల్ల డైరెక్ట్ షాప్ ప్రైజెస్ మీకు లభిస్తున్నాయి. కావున ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రీసెల్లింగ్ బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. Thank you for watching your NLR imitation jewellery.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి నా నంబర్ని కాంటాక్ట్ అవ్వమని చెప్పగలరు.